ప్రస్తుత సమాజంలో ఉమ్మడి కుటుంబాలే కనుమరుగవుతున్నాయి. కానీ ఒక గ్రామమంతా ఐక్యంగా ఉంటోంది. ఏ పని చేపట్టాలన్నా ఉమ్మడిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. కులమతాలకు అతీతంగా పండగలు జరుపుకుంటున్నారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడ ఉంది, అక్కడ ప్రత్యేకత ఏంటో చూద్దాం. నల్గొండ జిల్లా మాడ్గులపల్లి మండలం Kesavapuram ప్రజలు కులమతాలకు అతీతంగా అందరం ఒక్కటే భావనతో ముందుకు సాగుతున్నారు. శ్రీరామనవమి, వినాయక చవితి, పీర్ల పండుగ ఇలా వేడుక ఏదైనా కులమతాలకు అతీతంగా ఊరి ప్రజలంతా కలిసిమెలిసి నిర్వహిస్తున్నారు. వినాయక చవితికి వీధి వీధికి ఒక్కొక్కటి పెడుతుంటారు. కానీ కేశవాపురంలో మాత్రం ఒకటే గణపతి విగ్రహం ఉంటుంది. గ్రామస్తులందరూ అక్కడే పూజలు చేస్తారు. భజనలు, కోలాటాలు నిర్వహిస్తున్నారు.
మా గ్రామ జనాభా ఐదు వందలు ఉంటుంది. మా గ్రామంలో అన్ని కులాల వాళ్ళు మరియు మతాల వారు కూడా ఉన్నారు. పూర్వీకుల నుండి సంప్రదాయబద్ధంగా వచ్చింది. పూర్వీకులు మాకు నేర్పినది ఏంటంటే ఐకమత్యమే మహాబలం. ఎవరు కూడా విడివిడిగా పండుగలు ఇలా చేసుకోవద్దని మాకు మా పూర్వీకుల ద్వారా తెలిసింది.
మేము చిన్నపిల్లగా కాంచి కూడా మాకు యాభై నాలుగేళ్ళు సంవత్సరాలు వచ్చినాయి. నాకు పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ సంతోషంగా చేసుకుంటాం. ఏరే విగ్రహాలు వినాయకుని కూడా ఒక్క విగ్రహం పెట్టుకుంటాం మేము, మరిన్ని విగ్రహాలు పెట్టాం. ఈర్ష్యలు లేవు, ద్వేషాలు లేవు. మా ఊళ్ళో ఏదైనా కలిసిపో కలిసికట్టుగా మేము ఉంటాం, ఉండి మంచిగా సంతోషంగా చేసుకుంటాం.
ఒకప్పుడు మా నాన్న ఇక్కడ భజన పంతులు మల్లెరామరెడ్డి అని. ఇప్పుడు నేను పుట్టి పెరిగిన కానించి కూడా శ్రావణ మాసంలో అఖండం పట్టుకొని మా నాన్న ఇల్లుళ్ళు తిరిగి ఊరూరు తిరిగి మేము భజన చేసేది. ఇప్పుడు మా తరం తర్వాత తరాలు కూడా ఇట్నే కొనసాగించేటట్టు ఆ దేవుడు ధైర్యాన్ని, భక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ.
ప్రతి సంవత్సరం కూడా మా ఊళ్ళో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన రోజు ఉంటుంది. దాంతోపాటు పీర్ల పండుగ ఉంటుంది, దాంతోపాటు బోనాల పండుగ ఉంటుంది, దాంతోపాటు శ్రీరామనవమి ఉంటుంది, దాంతోపాటు వినాయక చవితి ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా బతుకమ్మలు ప్రతి ఒక్కటి కూడా అందరం ఏకమయ్యి ఊరు మొత్తం కూడా ఏకమయ్యి ఏది చేసినా కూడా ఏకదాటిగా కుల మత భేదాలకు అతీతంగా ప్రతి ఒక్క దాంట్లో అందరూ పాల్గొని ప్రతి ఒక్క పండుగని కూడా ఇట్లా ఏకదాటిగా చేసుకుంటూ ఉంటామండి.
ప్రతి ఇంట్లో బోనం చేసే ఈ రోజుల్లో Kesavapuram గ్రామంలో మాత్రం ఊరికి ఒకే ఒక బోనాన్ని గ్రామదేవతకు సమర్పిస్తుంటారు. గ్రామంలోని ఇంటింటికి బియ్యం, నూనె, పసుపు, అగర్బత్తీలను సేకరించి బోనం ఏర్పాటు చేస్తారు. పురాతన కాలం నుంచి కోలాటం, భజనలు చేయడం ద్వారా గ్రామీణ కళలను భావితరాలకు అందించేందుకు కృషి చేస్తున్నామని గ్రామస్తులు చెబుతున్నారు.
ఇక్కడికి వచ్చేసి నేను ట్వంటీ నైన్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడే బతుకమ్మలు కూడా ఆడుకునేది. మళ్ళీ ఇట్లనే బోనాల పండగ కూడా ఒక్కటే చేసుకునేది. ఎవరికన్నా అమ్మవారు పోసి అట్లా ఏదైనా ఉంటేనేమో అట్లా చేసుకునేది, లేకపోతే ఇంటికి ఇన్ని బియ్యము, పసుపు, కుంకుమ అన్నీ వసూలు చేసుకొని ఒక్కటే పెట్టుకొని బోనము అందరము ఊర్లో చుట్టూ తిరుగుకుంటూ భజన చేసుకుంటూ చేసుకోవడం జరుగుతుంది.
మా ఊర్లో అయితే ఇట్లా ఇంటికి ఒక బోనం చేస్తారు. ఇక్కడనేమో మొత్తం కలిసి ఒకటే బోనం. ఏంది ఇదేంది పద్ధతి అంటే ఇక అది ఎట్లా జరుగుతుందో కానీ ఇక అదే ఇక ఫాలో అవుతుర్రు. ఇక అట్లా ఇక ఈ భజన ఇలాంటివి కూడా కొంచెం చిన్న చిన్నగా అందరూ స్టార్ట్ అవ్వడాన ఇక అందరికీ హ్యాపీగా అనిపిస్తుంది. ఇక పిల్లలకైనా అసలు ఒక పండగలాగా జరుగుతుంది.
మేము మా చిన్నప్పటి నుంచి ఇక్కడ మా చిన్న చిన్నగా ఉంటూ వండుకుంటూ కూడా మా పెద్దవాళ్ళు వేసే భజన అడుగులు చూసుకుంటూ వేసుకుంటూ నేర్చుకున్నాము. చాలా ఆసక్తితో అని అనిపిస్తుంది. మేము కాలేజ్కి వెళ్ళినా కూడా, ఎక్కడ వెళ్ళినా కూడా ప్రతి సాటర్డే ఇక్కడ వచ్చి మేము భజన కార్యక్రమం చేస్తాము.
ఈ ఊర్లో చాలా ఆదర్శం. ఇది చుట్టుపక్కల ఈ ఇప్పుడున్న ప్రదేశ పరిస్థితులలో ఇంత మంచి గ్రామం కానీ ఇంత మంచి మనుషులు కానీ ఎక్కడ నాకు కనిపించలేదు. ఈ ఊర్లో ఐక్యతకి చాలా కుల మతాలు లేకుండా ఐక్యతకి ఈ ఊర్లో చాలా ఉంటుంది. ఏ పండుగ కానీ ఏ పబ్బం కానీ భజన కానీ ఈ చుట్టుపక్కల గ్రామాలకి చాలా ఆదర్శంగా ఉంటుంది. ఇక్కడ మహిళలు కానీ పురుషులు కానీ అందరూ కలిసిమెలిసిగా కుల భేదాలు లేకుండా ఉంటారు. ఈ విధంగా ప్రతి ఊరు ఉండాలని కూడా కోరుకుంటున్నాము.
మా గ్రామంలో కొత్తగా నిర్మించినటువంటి రామాలయంలో ప్రతి శనివారం సాయంత్రం ఎనిమిది నైటు ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు పూ పూజా కార్యక్రమం ప్లస్ భజన కార్యక్రమం ప్రతి శనివారం చేస్తుంటాం. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా భజన కార్యక్రమం స్టార్ట్ చేసి ఇలా ముందు తరాలకు కూడా ఇలా చేయాలనే సంకల్పంతో మా ఊరి పెద్దల సహకారంతో గుడి నిర్మించుకున్నాం. ఆ గుడి దగ్గర ప్రతి శనివారం కూడా భజన కార్యక్రమం స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్నాం.
గ్రామంలో ప్రతి శనివారం భజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏ సమస్య వచ్చినా అందరూ ఏకమై ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు Kesavapuram గ్రామస్తులు.